హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బిజీ బిజీగా ఉంటారు కదా. ఊరగాయలు, ఆవకాయలు, పచ్చళ్ళు, వడియాలు రకరకాలు పెట్టుకుంటూ అందరు బిజీ బిజీగా ఉంటారు నాకు తెలిసి. మీరు పెట్టేశారా ఆవకాయ, అదే ఊరగాయ పచ్చడి పెట్టారా? నేనైతే ఎప్పటికప్పుడు పెట్టుకుంటానండి. నెలకొకసారి, రెండు నెలలకు ఒకసారి, ఎప్పుడు అయిపోతే అప్పుడు పెట్టుకుంటాను. ఒక్కసారి పెట్టి పెట్టను. ఎందుకంటే ముక్క అనేది మెత్తబడిపోతుంది. ఎందువలన మనకి ఎండలు ఎక్కువ కదా, దానివల్ల ఏమో ముక్క మెత్తబడిపోతుంది. మా ఇంట్లో మెత్తబడితే అస్సలు తినరు, బాగా కరకర అంటూ ఉండాలి ముక్క. ఇంకా మనకి పచ్చడి మామిడికాయలు అయితే ఇంకా రాలేదు. జస్ట్ ఇప్పుడు ప్రస్తుతానికి వాడుకునేదానికే కదా అని చెప్పి ఈ మామిడికాయలు తెప్పించి పెట్టాను. ఇవి కూడా బాగానే ఉన్నాయి. కొంచెం తురుము పచ్చడి, కొంచెం ముక్కల పచ్చడి అయితే పెడుతున్నాను. కాయలు ఏవైనా కరెక్ట్గా కొలతతో ఉప్పు కారం అన్నీ పడితే గాన పచ్చడి బాగుంటుంది. కాకపోతే ఎక్కువ రోజు స్టోర్ చేసుకున్నట్టుకైతే ఇది పనికిరాదండి. అప్పటికప్పుడు వాడుకునేదానికైతే బాగుంటుంది. మంచిగా వర్షం పడింది, కరెంట్ కాస్త పోయింది. బయట చిన్న లైట్ వేసుకొని కూర్చుంటే చల్లగా గాలి వస్తుంది. ఇంకా సరే కదా అని చెప్పి మామిడికాయలు తెప్పించున్నా. అవి కట్ చేసేసి ఇద్దో కట్ చేసుకొని తురుము పట్టేసుకొని పచ్చడికైతే రెడీ చేస్తున్నా. ఇంక చేయగలిగింది ఏం లేదు కదా. కరెంట్ అన్నా ఉంటే కాస్త టీవీయో ఏమన్నా పెట్టుకుంటాం. కరెంట్ లేదు కదా, ఇంకా బయట కూర్చొని ఇద్దో ఈ పని చేస్తున్నాం. ఈసారి ముట్టెలు పడేయదలుచుకోలేదండి. ముట్టెలంట ఎండబెట్టి లోపల జీడి ఉంటుంది కదా, ఆ జీడి కూడా ఎండబెట్టేసి కట్ చేసి మనం పౌడర్ చేసుకొని కూరల్లో వాటిల్లో వాడుకుంటే విటమిన్ బి ట్వెల్వ్ బాగా వస్తుందని మంతెన సత్యనారాయణ రాజు గారు చెప్పారు కదా, ఒకసారి ట్రై చేద్దామని ఈసారి ముట్టెలు కూడా పడేయదలుచుకోలేదు. నేనైతే ఈ పని చేస్తున్నా. వీళ్ళు ఇంకే ఖాళీ కదా, టీవీ లేకపోయా ఆడుకుంటున్నాడు మా వాడేమో, మా ఆయనేమో ఫోన్ చూసుకుంటున్నాడు కూర్చొని, పాప అయితే వీడియో తీస్తుంది. చీకట్లో వీడియో తీస్తే ఇద్దో ఇట్టే ఉంటుందండి, పెద్ద లైటింగ్ ఏం రాదు. అంటే చిన్న లైట్ కదా, పెద్ద ఫోకస్ ఏం రావట్లేదు. నైట్ పూట ఎట్లయినా సరే వీడియోలు క్లారిటీ రాదు. ఇదండి కాయలు అయితే కట్ చేసి పెట్టాను. ఒక ఐదు కేజీలు ఆరు కేజీలు తెచ్చినట్టున్నారు. మూడు కేజీలు మోయిను ఇలాగా కట్ చేసి ముక్కలైతే కోసి పెట్టుకున్నా. ఒక మూడు కాయలు తురుము పట్టి పెట్టేసా. కొన్ని కాయలు అయితే పిల్లలు జాము కావాలంటే అవి కొన్ని తీసి పక్కన పెట్టేసా. ఒకటి రెండు కాయలు కూరల్లో కూడా వాడుకోవచ్చు కదా అని పక్కన పెట్టేసా. ఇంకా కొలత, నా కొలత అయితే నేను ఎట్టేస్తానంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వేస్తారు. నేనైతే సమానంగా వేస్తానండి. ఇప్పుడు ఒక గ్లాస్ కారం అనుకోండి, ఒక గ్లాస్ ఉప్పు అట్లా వేసుకుంటాను, నాకు సరిపోద్ది అది. ఇంకా చాలదు అనుకున్నప్పుడు మూడు రోజుల తర్వాత ఎట్టాగో టేస్ట్ చేస్తాం కదా, అప్పుడు కావాలనుకుంటే కలుపుకుంటాను. ఒకేసారి అయితే వేయను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు. కొంతమంది ఉప్పు ఎక్కువ వేస్తారు, కారం తక్కువ వేస్తారు, అలా వేసుకుంటారు. నేనైతే ఒక గ్లాస్ కారానికి ఒక గ్లాసు ఉప్పు, కొద్దిగా పసుపు, కాచి చల్లార్చిన నూనె, ఆవాలు మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకుంటా. అది ఒక మూడు నాలుగు స్పూన్లు అది వేసేసుకుంటాను. అంతే, ఇంకేం వేయను నేను.
ఊరగాయ పచ్చడి ఉంటుంది కదా ఆవకాయ, దానికి కూడా ఇంతే పెట్టుకునేది నేను, సమానంగా వేసుకుంటాను, నాకు సరిపోతుంది. చాలామంది ఏంటంటే ఉప్పు సరిపోదు అలా వేసుకుంటే అంటారు. అంటే మా ఇంట్లో కొంచెం ఉప్పు తక్కువ తింటాము, అందువల్ల నేను సమానంగా వేస్తాను, మాకు సరిపోతుంది. కొంచెం పసుపు, ఆవపిండి ఆల్రెడీ చేసి పెట్టుకుంటాను. అంటే ఎప్పుడన్నా టమాటా పచ్చడి ఇవి చేసుకోవాలి కదా, వాటిల్లోకి ఉంటుందని ఆవపిండి అయితే ఎప్పుడు ఇలాగా సీసాకు వేసి పెట్టుకుంటాను. అది ఒక దాంట్లో ఒక మూడు స్పూన్లు, దీంట్లో ఒక స్పూను వేసేసుకున్నాను. ఇది మార్నింగ్ దాకా కానీ పెట్టేస్తే అలా అలా కలిపి పొద్దునకి చక్కగా ఊట వచ్చేస్తుంది. పొద్దునకి ఊట ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తానండి. టిఫిన్ సెక్షన్ కూడా అయిపోయింది, చపాతీలు చేసేసాను, తినేశారు. ఇంకా ఇది చేసి అక్కడ పెట్టేసి వంటగదంతా క్లీన్ చేసేసుకొని పడుకోవాలి. చిందరబందరగా ఉంది వంటగదంతా. నెక్స్ట్ డే మార్నింగ్ ఇదండి, జామ చెట్టు మీద అయితే కాయలు ఉన్నాయా, మేము కోసుకునేదాకా కూడా బతకని ఇట్లా ఉడతలు చక్కగా కొరికేసుకొని పోతున్నాయి. అవి పూర్తిగా తింటే పర్లా, కాస్త కాస్త కొరికేసి వదిలేస్తుంది కాయల్ని. ఉడతను వీడియో తీద్దామంటే అది దొరకట్లేదండి, ఆకులు సందుకు పోయి దాక్కుంటుంది. ఎంతసేపు కెమెరా ఆన్ చేసి అక్కడే పట్టుకొని ఉన్నా, అయినా సరే అది రావట్లేదు బయటికి. నేను పక్కకు పోతేనేమో వస్తుంది కాయల కాడికి. అది బాగా గమనిస్తుంది మనిషి వచ్చేది లేనిది. కదిలించకుండా పెట్టినా సరే కెమెరా తీసేస్తేనే, అదే ఫోన్ పక్కకు తీసేస్తే మాత్రం వచ్చి కాయ కొట్టేసిపోతుంది, లేదంటే ఆగిపోతుంది అది. రాత్రి వర్షం పడింది కదా, వెనక నీళ్లు కూడా కొంచెం నిలబడ్డాయి. అదెంతలేండి, ఈ ఎండలకి ఊరికే ఆవిరైపోద్ది. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే నేను బొరుగులు ఉప్మా చేశాను అందరికీ. నేనైతే కొంచెం డైట్ చేద్దాం అనుకుంటున్నా, దానికోసం నేను ఇంకా అవన్నీ తినను. దండి వెజిటబుల్స్ ఏముంటే అవి, అవే కావాలని ఏం లేదు. ఈరోజైతే క్యారెట్ ఉంది, బీట్రూట్, ఒక టమాటో, చిన్న మామిడికాయ ముక్క వేసేసి ఇద్దరు చాపర్లో వేసేసి సన్నగా ఇట్లా చాప్ చేసుకుంటాను. ఇంకా రాత్రే పెసలు, అలసందలు, కొంచెం వేరుశెనగ పప్పు నానబెట్టి పెట్టుకున్నాను. అవి ఉదయాన్నే ఆవిరి మీద ఉడికించుకుంటాను. ఉడికించి పక్కన పెట్టేశాను పొద్దున్నేవి. ఇంకా వాటిని అయితే వీటిల్లో వేసేసి కలుపుతానండి. మనకి నీళ్లు వేసి ఉడకబెట్టిన దానికి ఆవిరి మీద ఉడికించిన దానికి కొంచెం తేడా ఉంటుంది. నీళ్లు వేసి ఉడికిస్తే కొద్దిగా బాగా మెత్తగా ఉడికినట్లు ఉంటాయి. ఆవిరి మీద ఉడికిస్తే మనకు అంత మెత్తగా ఏం రావు, కొంచెం గుగ్గుళ్ళు కొద్దిగా గట్టిగా అనిపిస్తాయి. కానీ పర్లేదు, దీంట్లో వెజిటబుల్స్ సన్నగా కట్ చేసాం కదా, అవి నవలాలి కదా, ఎలాగైనా సరిపోతాయి. ఇంకా ఉప్పు కారం అంటారా, కారం వేయను కానీ సాల్ట్ కూడా జస్ట్ వేసానంటే వేసాను చిటికెడు, ఎందుకంటే అస్సలు ఉప్పు లేకుండా తినలేం కదా స్టార్టింగ్లోనే, అందుకని జస్ట్ కొద్దిగా వేసుకొని కొంచెం మిరియాల పొడి, కొద్దిగంత గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ జస్ట్ కొంచెం, అవి కూడా ఎక్కువ వేయను, వేసి కలుపుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ ఇదే. ఇంత తిన్ను, ఇది అందరి కోసం చేశాను, వాళ్ళు కూడా కొంచెం తింటానంటే సర్లే అని చెప్పి అందరి కోసం చేశాను. చిన్న కప్పు తింటేనే మనకి హెవీ అయిపోద్ది, ఇది బాగా నమిలి నమిలి తినాలి కదా, ఇది కొంచెం తినే వరకే మనకి హెవీ అయిద్ది. ఇంకా మధ్యాహ్నం దాకా కూడా ఆకలేదు, ఏమన్నా తినాలి అన్న ఫీలింగ్ రాదు. ఒక రెండు స్పూన్లు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, లేదంటే కొద్దిగా ఎండు కొబ్బరి అయినా వేసేసుకోండి. ఇలా కలిపేసుకొని చిన్న కప్పులో పెట్టుకొని తిన్నా చాలు. ఇది నా బ్రేక్ఫాస్ట్. ఇది ఇంకా తప్పదు, వెయిట్ తగ్గాల, వెయిట్ వచ్చేస్తా ఉంది. ఏం తినకపోయినా సరే వెయిట్ అనేది వస్తుందండి.
ఏమంటే జీన్స్ ప్రాబ్లం అంటారు. మా అమ్మ కొంచెం బొద్దుగుంటుంది కదా, అదే వస్తుంది నాకు. అసలు ఎంత కొంచెం తింటా నేను, చాలా తక్కువ తినేది. ఆయిల్ ఫుడ్ తిన్ను, స్వీట్ తిన్ను, అయినా సరే ఒళ్ళు మాత్రం ఓ వచ్చేస్తుంది. అందుకని డైట్ అయితే స్టార్ట్ చేశా. రైస్ ఆపేసా, ఉదయం బ్రేక్ఫాస్ట్ ఆపేసా, టీ కాఫీలు ఆపేసా. నోరును కొంచెం కంట్రోల్ చేసుకుంటే బాడీ కంట్రోల్ అయిద్దని చెప్పి ఇంకైతే స్టార్ట్ చేశా. ఆల్రెడీ ఇలా నేను ఇంత ముందు చేసి ఒక టెన్ కేజీస్ లాగేశా. మళ్ళీ ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు డైట్ చేయలేదా, మళ్ళీ వచ్చేసింది ఒళ్ళు. అందుకని అదే పద్ధతి మళ్ళీ ఫాలో అయ్యి ఈసారి కొద్దిగా కంట్రోల్ చేస్తూ రావాలా, అంటే ఆపకుండా మళ్ళీ కంట్రోల్ చేస్తూ రావాలా, లేకపోతే మళ్ళీ వచ్చేస్తుంది ఒళ్ళు. ఇది ఫ్యాట్ ఒళ్ళు కాదండి, కొంతమందికి నీరు పట్టేస్తుందంట బాడీకి, నీరు ఉంటుందంట బాడీలో ఎక్కువ. అంటే బాడీలో నీ వాటర్ పర్సంటేజీ ఎక్కువ ఉంటుంది. అందరూ లావుగా ఉంటే ఫ్యాట్ అనుకుంటారు కానీ ఫ్యాట్ ఏం కాదు, కొంతమందికి నీరు వచ్చేస్తుంది ఒంటికి, అలా కూడా లావుగా కనిపిస్తుంటారు. మంది అదే టైపు, ఫ్యాట్ ఏం కాదు, బాగా వాటర్ అనేది పట్టేస్తుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరున్నా ఇలా కొంచెం లావుగా ఉన్నా ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది. ఇదండి నేను చెప్పా కదా, పొద్దున కల్లా మంచిగా ఊట వచ్చేస్తుంది. చూడండి అసలు ఎట్టొచ్చిందో. మూత తీస్తే ఆవపిండి వాసన భలే వస్తుంది. ఇంకా ఇదైతే కలిపి ఇంకా సరిపోయింది, ఉప్పు చూశాను సరిపోయింది. ఇంకా దీన్ని అయితే పోపు పెట్టుకోవాలి కొంచెం. ఇది డైలీ ఇంకా ఇప్పుడు వాడుకోవచ్చు, ఇదేమి ఇంకా స్టోర్ చేసుకోవాల్సిన పని లేదు, డైలీ వాడుకునేదానికి. ఇంకా దోశ, చపాతి, అన్నం అన్నిటిలోకి పనికొస్తుందని ఇదైతే ఇలా చేస్తున్నా. తురుము పచ్చడి చేయడం అయితే ఫస్ట్ టైం అండి. నేను తురుము ఎప్పుడు పెట్టలేదు, ఫస్ట్ టైం పెట్టడము. సరే ఎట్లా ఉంటుందని పెట్టినా కానీ బాగుంది. మా వాడు ఒట్టిదే నోట్లు వేసుకుని బాగుందమ్మా అని అన్నాడు. ఇది కొంచెం పోపు పెట్టుకుంటే బాగుంటుంది, కొద్దిగా తెల్లగడ్డలు అవి వేసుకొని పోపు పెట్టుకుంటే బాగుంటుంది. నేను ఒలుస్తానని చెప్పి ఇంక ఇద్దరు కూర్చొని ముచ్చట్లేసాడు. సెలవులు ఇస్తే ఇంకా నా చుట్టూనే తిరుగుతూ ఉంటారు, యాడి ఊరు. కాసేపు టీవీ చూస్తారు, ఎక్కువ కూడా చూడరు టీవీ. పిల్లలు చాలా తక్కువ టీవీ చూసేది, ఎక్కువ ఆడుకుంటుంటారు వాళ్ళిద్దరే, ఒకరికొకరు కొట్టుకుంటా ఆడుకుంటా, నా చుట్టూ తిరుగుతా, ఏమన్నా పని చెప్పు మమ్మీ పని చేసి పెడతామని అడగటం కానీ బాగా చేస్తారండి. నాకు వీళ్ళు ఇంట్లో ఉంటే భలే టైం పాస్. నేను కూడా టీవీ పెట్టను అసలుకి. వాళ్ళ అమ్మమ్మ పిలిచింది, వాళ్ళ పెదమ్మ పిలిచింది, రాండిరా సెలవులు కదా నేనే, ఆ మేము రాంపో అని అన్నారు వీళ్ళేమో. పొమ్మని నేను కూడా చెప్పా, పోరంట ఇంట్లోనే ఆడుకుంటారంట వాళ్ళిద్దరే. వీళ్ళ ఇంట్లో లేకపోతే నాకు కూడా బోరు కొట్టేస్తుందండి. ఒక్కదాన్ని ఏం చేయాలా, నేనేమో షాప్కి వెళ్ళిపోతారు, నేనేమో ఇంట్లో ఒక్కదాన్ని ఏం చేయాలా. వీళ్ళుంటే కాసేపు వంట చేసి పెట్టను, వీళ్ళతో ఆడుకోను, నాకు కాస్త టైం పాస్ అయిద్ది. ఇద్దండి ఇదైతే పోపు పెట్టేస్తున్నా. కొంచెం నూనె మరొక రవ్వ పట్టుద్ది, నూనె వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, ఇలా తెల్లగడ్డలు ఇవి బాగా చిటపట్లాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి వేసి కలబెట్టేసి చల్లారనిచ్చేయాలి దాన్ని. చాలామంది పోపును చల్లార్చుకొని అప్పుడు పచ్చడిని వేసేసి కలుపుతారు. నేనైతే కొంచెం వేడి మీదే వేసి కలిపేసేసి పక్కన పెట్టి చల్లారనిచ్చేసాను. ఇదైనా బాగానే ఉంటుంది, ఇట్లయినా చేసుకోవచ్చు.
చాలా సింపుల్గా అయిపోయిందండి. టేస్ట్ అయితే భలే ఉంది ఇది. నేను ఎప్పుడు చేయలేదు కానీ టేస్ట్ భలే ఉంది. ఆ పచ్చడి మామిడికాయలతో చేస్తే టేస్ట్ ఎట్లా ఉంటుందో తెలియదు కానీ ఇవి కొంచెం స్వీట్ తగులుతుంటుంది కదా కాయి, అందువల్ల ఏమో కొంచెం తీపి కూడా తగులుతుంది. పిల్లలు బాగా ఇష్టపడ్డారు ఇదైతే, ఒకటిదే తినేస్తున్నారు కారం లేదని చెప్పి. ఇంకా ఒక మూడు కాయలు తీసి పెట్టానని చెప్పాను కదా, వాటితో అయితే జామ్ చేస్తున్నా. దీంట్లో ఒక ముక్క ఆల్రెడీ పొద్దున్న నేను చాట్ చేసుకున్నా కదా, అదే ఇందాక చాపర్లో వేసి ముక్కలు కట్ చేసా కదా, దాంట్లో ఒక చిన్న ముక్క వేసేసా. ఇంకా కొరవ రెండున్నర కాయలు ఉంది. ఇదైతే కొంచెం ఘాట్లు పెట్టేసి ఆవిరి మీద ఉడికిచ్చేసి చెక్కు తీసేసుకొని ఆ లోపల ఉండే గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జులో మిక్సీకి వేసేసుకొని కొంచెం బెల్లం కానీ చక్కెర కానీ ఏదైతే అది కొద్దిగా వేసేసుకొని ఉప్పు చిటికెడు ఉప్పు చిటికెడు కారం వేస్తే కొద్దిగా చట్పటా అంటుంది మనకి జామ్ అనేది. ఇంకా బాగా ఉడికించుకున్నాం అనుకోండి మనకి జామ్ అనేది వచ్చేస్తుంది. ఆ వీడియో కావాలంటే మళ్ళీ షేర్ చేస్తాను. జస్ట్ ఇది ఆవిరి మీద ఉడికిస్తున్నాను. ఇంతవరకే వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా జామ్ చేయడం అయితే తీయలేదు. ఏడ ఫోన్ ఉండనిస్తుండ్రా నా చేతుల్లో అసలు వీళ్ళు. ఫోన్ దొరికితే చాలు ఎత్తుకెళ్ళిపోతారు ఆడుకోనాటికి. కొబ్బరి ఉంది కొంచెం, బాదం నానేసి పెట్టా. దీంతో అయితే మంచి ఫేస్కి హెయిర్కి క్రీమ్ తయారు చేస్తున్నా. అదైతే ఫుల్ వీడియో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. అసలు ఎంత బాగా వర్క్ అవుతుందండి. ఆల్రెడీ ఇంతకుముందు నేను చేసి పెట్టుకున్నా. మనము నివియా క్రీమ్ అని ఏ రకరకాల క్రీములు తెచ్చి వాడుకుంటాం కానీ అసలు ఇది చాలా బాగుందండి. ఇదైతే నైట్ ఫేస్కి అప్లై చేసుకున్నామా అంటే జస్ట్ ఎంత ఒక్క రవ్వ మనకి కొద్దిగా జిడ్డు వస్తుంది కదా కొబ్బరి అనేది, అందువల్ల జస్ట్ కొంచెం ఫేస్కి అంతా అప్లై చేసి మొహం కడుక్కునేది ఫేస్కి అప్లై చేసుకొని పడుకుంటే సరిపోతుంది. చాలా గ్లో ఉంటుంది ఫేస్ అయితే. ఆ కళ్ళ కింద నల్లగా ఉండేవి అన్నీ పోతాయి, మచ్చలు గిచ్చలు అన్నీ పోతాయి. ఇదండి పచ్చి కొబ్బరి ఉందంటే అటు చేసి పెట్టుకుంటా. ఇంకా హెయిర్కి ఎట్లా పనిచేస్తుందంటే మనం కండిషనర్ వాడతారు కదా, ఇంకా అది అవసరం లేదు. చక్కగా తలస్నానం చేసామా, లాస్ట్లో కొద్దిగా ఇది వేసి తలకి అప్లై చేసేసుకున్నామా, ఒక చెంబు నీళ్ళు పోసుకొని వచ్చేసామా, జుట్టు భలే ఉంటుందండి. నేను నాకు కాదు కానీ మా పాప కోసం చేస్తాను. మనకి చిన్న జుట్టులేండి, అంతా పోయింది. పిల్లలు పుట్టినప్పుడు ఫుల్గా ఊడిపోయింది, ఇంకా అది మళ్ళీ రాలేదు. ఇంకా పాప కోసం అయితే చేస్తున్నా నేను. నెక్స్ట్ ఫుల్ వీడియో పెడతాను చూడండి. సూపర్గా పనిచేస్తుందంటే మనం రకరకాల బయట కొనాల్సిన పని లేదు. ఇంతకుముందు కొబ్బరి దొరికితే పచ్చి కొబ్బరి ఉందంటే కొబ్బరి పాలు పోసి వెజిటబుల్ రైస్ చేయడము, పొంగల్ చేయడము ఇలా చేసేదాన్ని, మిల్క్ షేక్లు చేసేయడం చేసేదాన్ని. ఇప్పుడు కొబ్బరి పాలు దొరికినాయి అంటే కొబ్బరి పాలు తీయడం, ఇది కొద్దిగా క్రీమ్ తయారు చేసి పక్కన పెట్టేయడం. ఇలా పాలు తీసి పెట్టేసామా, ఆ పైన ఉంటుంది కదా దాంట్లో కూడా మనం ఎక్కువ నీళ్ళు పోసి తిప్పలేదు కాబట్టి దాంట్లో కూడా బాగానే ఉంటుంది. అది కొంచెం బరాతంలో వేసేసి ఎండలో పెట్టేసా. అది పొడి ఇంట్లో ఏదైనా కూరల్లోకి వాడుకోవచ్చు కదా అని. మంచిగా బాదం పప్పు పచ్చి కొబ్బరి ఎందుకు పడేసుకోవడం, కొంచెం నీళ్లు వేసా కదా ఒక్కసారే కదా తిప్పానని చెప్పి దీన్ని అయితే ఎండలో పెట్టేసి చక్కగా పౌడర్ చేసి పెట్టుకున్నా కూరల్లో వేసుకునే దానికి.
ఈ పాలనైతే మనం ఒక టూ డేస్ అన్న ఫ్రిడ్జ్లో అలాగే పెట్టుకోవాలి. నార్మల్ ఫ్రిడ్జ్లోనే ఏదైనా డబ్బాలో పోసి పెట్టుకుంటే మనకి పాల మీద కానీ పెరుగు మీద కానీ మీగడ పైకి వస్తుంది కదా, అట్లా వచ్చేస్తుంది తెట్టలాగా పైకి. దాన్ని జిలికి చేసుకోవడమే. ముందే చెప్పనండి, ఆ వీడియో తీసి షేర్ చేస్తాను చూడండి ఎట్లా ఉందో. ఎలా ఉంది ఈరోజు వీడియో, నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాగా యూజ్ అవుతాయి కదా నేను పెట్టేయన్నీ.